హనుమంత్ గారు దీని విషయం చెప్తున్నాను.
జితేందర్ భాయ్,
ఇంకోటి జితేందర్ గారు, అంటే అంబర్పేట ప్రాంతంలో కిషన్ రెడ్డి గారు స్వయాన ఒక రాత్రిపూట అక్కడ నిద్రించి ఈ ప్రక్షాళనకు సంబంధించి మూచి ప్రక్షాళనలో భాగంగానే ఇది కూల్చివేతలు జరుగుతున్నాయి, దీనికి నిరసనగానే నేను ఇప్పుడు దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఉన్న ఈ కుటుంబాలకు సంబంధించిన నేను వాళ్లకు రక్షణ కల్పిస్తానని కిషన్ రెడ్డి గారు అక్కడ ఒక నిద్ర కూడా చేయడం జరిగింది. ఆ విషయంపై హనుమంత్ గారు ఏమంటారండి?
ఇప్పుడు ఎప్పుడైతే జితేందర్ గారు చెప్తున్నారో, ఇంతకుముందు అన్నగారు కూడా మాట్లాడేది ఏదైతే మాట్లాడుతున్నారో, ఇప్పుడు ఎవరైతే బడా వాళ్ళు కానీ లేకపోతే ఎంఐఎం వాళ్ళు కానీ ఎవరున్నా కానీ ఇటువంటి తీయాలనేటువంటిది మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరు కూడా అక్రమంగా ఎవరైనా నిర్మాణం చేపడితే దాన్ని తీసేయాలని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. పేదోళ్ళు లేకపోతే దీని ఉన్నత వర్గాలు లేకపోతే వ్యాపారస్తులు అనేది సమస్య కాదు. దీంట్లో ఎవడు అక్రమార్కులకు ఎక్కడైతే అక్రమంగా నిర్మాణం చేస్తారో దాన్ని కూల్చివేతకు మీరందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గర పరిగి ఉంది. పరిగిలో ఇప్పుడు ఒక చెరువును కొన్ని సంవత్సరాల క్రితము కొంతమంది మరి అక్రమంగా దాన్ని వాడుకున్నారు. ఈ రోజు మరి ఈ విధానం రావడంతో మరి పరిగిలో కూడా మొత్తం శాంక్షన్ చేసి మా రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పరిగిలో ఇప్పుడు ఒక చెరువు మొత్తం కూడా మళ్ళీ పూడిక తీసి ఒక నిర్మాణం చేసి ఒక పూడిక ఆ యొక్క చెరువు నిర్మాణం చేస్తా ఉన్నారు. అంటే ఇటువంటిది గ్రామీణ ప్రాంతాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది బడా నేతలు కొంత భూములను తీసుకొని, గవర్నమెంట్ భూములు తీసుకొని, చెరువులను తీసుకొని ఆయన కొన్ని వ్యాపారాలు చేశారు. సో అటువంటి వ్యాపారాలు కూడా ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో కొంత దడ పుట్టింది. ఎవరైనా సరే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొని, అంటే న్యాయంగా ఉన్న నిర్ణయం ఏదో తీసుకున్నా దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది.
సార్ మీరు హనుమంత్ గారు మీరు చెప్తుంది వాస్తవమే అనుకుందాం సార్. హనుమంత్ గారు మీరు చెప్తుంది వాస్తవమే అనుకుందాం.
నేను ఒక్క విషయం చెప్తున్నానండి హనుమంతరావు గారు, నేను ఒక్క విషయం చెప్తున్నా.
ఒకటే విషయం సార్, అంటే
ఇప్పుడు చెరువుల మీద నమ్మకం కులవృత్తి చేసే గంగపుత్రులు ఏడవైన్లు హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ.
చెప్పండి.
ఒకప్పుడు బొలారంలో చెరువుల చేపలు పడుతుండే, అంబర్పేటల చెరువుల చేపలు పడుతుండే, హుస్సేన్ సాగర్ల చెరువుల చేపలు పడుతుండే, ఉప్పల్ చెరువుల చేపలు పడుతుండే. వాళ్ళందరూ ఎక్కడ పోయిన్లు? వాళ్ళందరూ మీ కాంగ్రెస్ ప్రభుత్వం 70 ఏళ్ళ నుంచి పాటించింది కదా.
ఎక్కడ పోలే, వాళ్ళు కూడా వ్యాపారం చేస్తున్నారు.
మీరు కుల వృత్తులు చేసుకునే గంగపుత్రులు కానీ అక్కడి నుంచి వెళ్ళి ఏడికి పోయినారు?
ఇప్పుడు
వాళ్ళందరి గురించి కూడా మీరు ఏమైనా మాట్లాడగలుగుతారా?
నేను ముదిరాజే, మాకు కూడా నేను ముదిరాజునే, మాకు చెరువులు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెరువులను ఎవరైతే కొంతమంది కబ్జా చేస్తున్నారో వాటి బారి నుంచి మనం రక్షించాల్సిన అవసరం ఉంది కదా.
రక్షించే విధి విధానాలు ఏంటి అనేది స్పష్టం చేయండి.
ఇప్పుడు హైదరాబాద్ లోనే కాదు, హైదరాబాద్ లో మీరు జితేందర్ భాయ్ ఒక్క నిమిషం నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి.
మీరు విధి విధానాలు స్పష్టం చేయకుండా
ఒకసారి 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 ఇద్దరు
జితేందర్ భాయ్
మీరు ఏదైతున్నదో మా కిషన్ రెడ్డి గారు
కాకుండా ఒకసారి హనుమంత్ గారు ఏదైతే సమాధానం
మీరు ఒక్కసారి
అక్కడ ఉన్న
చెప్తామవుతున్నారో హనుమంత్
ఆగండి.
30-40 ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు, వాళ్ళందరికీ కూడా
గారు సమాధానం విందాం.
జితేందర్ గారు
నేను భరోసా ఇస్తా అని
సార్ సార్ సార్
2 నిమిషాలు ఆగండి.
చెప్పి అక్కడ వాళ్ళు వచ్చి రాత్రిపూట నిద్ర చేసుకోవడం జరిగింది.
జితేందర్ గారు, మనం చర్చను
వాళ్ళందరూ భరోసా
జితేందర్ గారు
సార్ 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 చర్చను అంశంపైనే
చేయడం జరిగింది అంబర్పేటలో.
ఇప్పుడు
ఉంచుదాం. అదే ఏదైతే మనం అంశం పెట్టుకున్నామో ఈసారి hydra police station సంబంధించిన ఆ విషయంపై మాట్లాడదాం. హనుమంత్ గారు ఏదో చెప్పబోతున్నారు కదా, ఆయన క్లియర్గా సమాధానం చెప్పిన తర్వాత మీ వద్దకు వస్తాం. ఒకసారి చెప్పండి హనుమంత్ గారు.
ఇప్పుడు హైదరాబాద్ లో ఏదైతే ఈ యొక్క మొత్తం కూడా hydra ఏదైతే వచ్చిందో, వచ్చిన తర్వాత కొంత భయం ఏర్పడింది. ఎవరి దగ్గర ఏర్పడిందంటే ఉన్నతంగా ఉన్నటువంటి ఎవరైతే పెద్దగా కబ్జా పెట్టినారో వారి దగ్గర భయం స్టార్ట్ అయింది. ఫస్ట్ ఏదైతే బీదవారు ఉన్నారో బీదవారిని కూడా ఎవరు కూడా కొంతమంది తెలియక కొని లేకపోతే ఏదో రకంగా నష్టపోయి ఆడ నిర్మాణం చేసిండ్రు అనుకోండి, ఆ నిర్మాణాన్ని కూడా తీసేసి ఒక డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఖచ్చితంగా ముందే శాంక్షన్ చేస్తామని మరి ముఖ్యమంత్రి గారు క్లియర్గా స్పష్టంగా చెప్పారు.
Sir
అయితే మీరు అన్నట్టు ఎవడైతే బడా నేతలు ఎవరైనా సరే, నువ్వు కాంగ్రెస్ అంటావా, బీజేపీ, టీఆర్ఎస్, ఇంకా ఏ పార్టీ అయినా సరే, టీడీపీ ఏ పార్టీ ఉన్నా సరే అక్రమంగా నిర్మాణం చేసిన దాన్ని తప్పకుండా మీరు కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఏమేమన్నుంది
ఎందుకంటే వాళ్ళు నిజంగా కూడా న్యాయంగా ఉన్నారు, వారి సొంతం ఉంది, దాన్ని చేసే నష్టం లేదు. ఎవరున్నా MIM అయినా సరే తప్పకుండా వారి యొక్క కట్టడాలను తీయాలంటే మీరు అందరు సపోర్ట్ చేయాలి.
sir yes
Hydra వచ్చినప్పుడే ఏదో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అప్పుడు చేసిన దాన్ని ఇప్పుడు కావాలని చేస్తున్నారు అని చెప్పేసి, Congress వచ్చినాక ఇవన్నీ చేస్తున్నారని చెప్పి Revanth Reddy గారు సంపాదించుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారని చెప్పి లేదు.
yes okay. అంటే ఇప్పుడు సార్ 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 ఒకే విషయం, ఇప్పుడు సాదిక్ అలీ గారు చెప్పినట్టుగా అసలు హైడ్రాకు ఈ అధికారమే లేదని చెప్తున్నారు. చాలాసార్లు హైకోర్టు మొట్టికాయలేశారు హైడ్రాకు.
తప్పు. hydra ఇప్పుడున్నది కాదు, hydra ఇప్పుడున్నది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి hydra ఉంది, కానీ దాన్ని బయటకు తీసుకొచ్చింది ఒక రేవంత్ రెడ్డి గారు.
Sir sir yes
ఈ రోజు hydra వచ్చిన తర్వాత కొంతమందిలో ఇప్పుడు చెరువులు కబ్జా చేసే వాళ్ళకు భయం అయిపోయింది.
yes
ఇప్పుడు చెరువులు కొంటలేరు, చెరువుల దగ్గరకు పోతలేరు.
sir sir ఆ భయం అనేది మనం ఎక్కడ నిరూపిస్తున్నామంటే ఆ భయం అనేది ఎక్కడ
చాలా మంది వందల చెరువులను కూడా సర్వనాశనం చేసి బీఆర్ఎస్ పార్టీలో
నా హనుమంతన్న, నేను ఒక్క
హనుమంత్ గారు
ఉన్నప్పుడు మీరు ఒక్కసారి వినండి.
విషయం చెప్తా. హనుమంతన్న ఒక్క విషయం అన్న. ఇందాక సాదికన్న మాట్లాడుకుంటే ఏం చెప్పిందంటే విధి విధానాలు గైడ్ లైన్స్ ఎట్లాంటివి లేవు హైడ్రాకు. వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ మన హైకోర్టు తీర్పు ఇచ్చింది, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నదో మీరు తీసేయాలనుకున్నప్పుడు హైడ్రాలో వాళ్ళందరికీ కూడా పైసలు ఇచ్చి తీసేయాలని చెప్పి కూడా చెప్పింది. మీ hydra ప్రకారంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు దాని గురించి మీరు ఒక్కటి విధి విధానాలు ఏమేమి ఉన్నాయి, మీరు చేసే పని ఏమున్నది, అసలు hydra చేసేది అసలు యాక్చువల్ డ్యూటీ ఏంటిది మీరు చెప్పగలుగుతారా?
ఇప్పుడు మీరు ఒకటే ఏ అయినా సరే విధి విధానాలు ప్రభుత్వం అనుకొని ఒకవేళ ఏమన్నా లోటుపాటు ఉన్నా కొత్త విధానాలు తీసుకొచ్చి దానికి ఒక చట్టరూపం తీసుకొచ్చి విధి విధానాలు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ లో మీరు అందరు చూడండి. ఒకవేళ నిజంగానే ఆ గైడ్ లైన్స్ లేవనేది ఏ చట్టం కూడా ఉండదు.
రైట్ ఓకే
ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, hydra police station వస్తుందంటే ఒక పద్ధతి ప్రకారమే వస్తుంది.
ఇప్పుడు మీరు రాకముందు సాదికన్న క్లియర్ కట్ గా ఒక
కానీ
ఇప్పుడు
పాయింట్ అడిగింది, దానికి జవాబు
గైడ్ లైన్స్
ఒకటే విషయంలో మరొకసారి
చెప్పండి సాదికన్న. మీరు ఒక్కసారి అడుగుని జవాబు ఇవ్వమని చెప్పండి.
లేకుండా ఏ వ్యవస్థ, జితేందర్ గారు, గైడ్ లైన్స్ లేకుండా ఏ వ్యవస్థ కూడా నిలబడదు.
హనుమంత్ గారు ఒకటే నిమిషం, హనుమంత్ గారు మన ఒక్కటే విషయం.
మీరు ఆ ఇంటర్ సాధికారి